Hanumakonda జిల్లా ఎల్కతుర్తి తహసీల్దార్ ఆఫీసులో ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. భూ వివాదం కారణంగా తహసీల్దార్ కార్యాలయం ఆవరణలో ఇరు వర్గాలు కొట్టుకున్నాయి. ఈ ఘర్షణలో ఆరుగురికి గాయాలు, ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. బాధితుల్ని వెంటనే స్థానిక ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనకు సంబంధించిన పలువురిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
భూమిని మారుపాక రాధకు సేల్ డీడ్ కింద మన దగ్గర రావడం జరిగింది. సేల్ డీడ్ దానికి కాంట్రవర్సీగా ఉప్పలమ్మ వాళ్ళు ఏదో ఒక కేసు ఫైల్ చేశారట. ఆ ఉప్పలమ్మ తరపున ఒక ఇద్దరు అబ్బాయిలు వచ్చారు. అది రిజిస్ట్రేషన్ ఆపమని చెప్పారు. కోర్టు నుండి ఎలాంటి ఆ ఉత్తర్వులు లేనందున రిజిస్ట్రేషన్ చేయడం కోసము ఆనందం వాళ్ళను ఛాంబర్లకు పిలవడం జరిగింది. ఆ ఛాంబర్లో పిలిచిన తర్వాత ఆ ఉప్పలమ్మతోని వచ్చిన ఇద్దరు అబ్బాయిలు ఎవరు ఉన్నారో ఆనందం వారితో వచ్చిన సాక్షిగా వచ్చిన వాళ్ళను బయట గుంజుకుపోయి కొట్టడం జరిగింది. ఆ విషయము పోలీసు వాళ్ళకి సమాచారం ఇచ్చాము. అదేవిధంగా వాళ్ళకు కూడా దెబ్బలు తగిలినాయి కాబట్టి వన్ నాట్ ఎయిట్కి ఫోన్ చేసి పిలిపించి వాళ్ళను ఆసుపత్రికి పంపించడం.